దివ్యమైనటువంటి పాదములు, మంగళప్రదమైనటువంటి పాదములు, శుభాన్ని కూర్చేటువంటి పాదములు. ఎవరైతే కలిగి విగ్రహాలు కూడా అభయహస్తంలో ఉంటాయి. ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహంలో స్వామివారి హస్తాలు తొడ మీద వేసి ఉంటుంది. మీకు వెంకటేశ్వర సహస్రనామంలో చెప్పబడుతుంది దాని యొక్క అంతరార్థం. ఎవరైతే తొడబండి వరకు కష్టములు ఉండవు, కొద్దిగానే ఉంటాయి. అలాగే మంగళప్రదమైనటువంటి ఆ పాదములు వెంకటేశ్వరుడు సుప్రభాతంలో మీకు వర్ణిస్తాడు. అత్యాది సప్తఋషయ సముపాస్య శయ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాని. అక్కడ ఆకాశ గంగలో స్నానం చేసి అత్రి మొదలైనటువంటి సప్తఋషులందరూ కూడా ఆ వెళ్ళిపోతుంటే తత్పాదపాద దురితోత్తమ ఉత్తమాంగా అని సుప్రభాతంలో శ్లోకంలో కనపడుతుంది. ఆ పైకి వెళ్ళినటువంటి ఆ జీవి అనుకుంటుందిట. వేశారు, కూర్చుండబెట్టారు స్వామివారిని. అందులో స్వామివారి పాద ప్రక్షాళన చేశారు. నూతన వస్త్రాలు సమర్పిస్తున్నారు యజమాని దంపతులు. చేత పట్టుకుని వేసి
అవాచమంటదామిష్పత్తే సౌభాగ్యమస్తే తత్వాయాదాస్యం విపరీతనః శ్రీ కోటి బ్రహ్మాండ శ్రీ అనపర్తి గ్రామంలో
శ్రీ
శుభముహూర్తోస్తు. గోవిందా గోవింద.
స్వామివారికి కంకణ రక్షాబంధన కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు రక్షాబంధనము అంటే రక్షించేటువంటిది, ఆ పేరులోనే ఉన్నది. ఎవరిని రక్షిస్తుంది? ఎవరైతే ఈ రక్షాబంధనాన్ని ధరిస్తారో, ఎవరైతే రక్షా సర్వాస్తులను కూడా స్వామివారు మనల్ని కాపాడుతూ ఉంటారట. లక్ష్మీ ప్రసన్నత కలుగుతుందట మనకి. అమ్మవారికి మనం ఏదైనా కోరికలు కోరాలంటే ఎవరిని కోరాలంటే అమ్మవారిని కోరుకోవాలట. శ్రీ అంటే అర్థం శృణోతి శ్రావయతి ఇది శ్రీ అని చెప్పబడుతుంది.
ముఖే ఆచమనీయం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ఉత్తరయాత్ పుష్పం సమర్పయామి, యజ్ఞవేదాత్ పుష్పం సమర్పయామి,
మనం ఏదైనా కోరిక అమ్మకి చెప్పుకుంటే అది ఆ పిల్లల యొక్క కోరికల్ని తండ్రికి చెప్పి, భర్తకి చెప్పి పిల్లల యొక్క కోరిక నెరవేరుస్తుంది. అంతేగాని డైరెక్ట్గా మనం చెప్పలేము. అందుకనే నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అని రామదాసు ఆ అమ్మవారిని వేడుకున్నాడు. అలాగే ఆ లక్ష్మీదేవిని ద్వారా వింటుంది, అమ్మకి వినయించుకుంటే శృణోతి వింటుంది, శ్రావయతి స్వామివారికి వినిపిస్తుంది, ఫలానా భక్తుడు ఎలా కోరుతున్నాడు, వారి కోరిక తీర్చండి అని చెప్పి అమ్మ సిఫార్సు చేస్తుంది. సిఫార్సు చేస్తే మన కోరికలు గమని తొందరగా నెరవేరుతాయి. అంచేత హరిని గట్టిగా పట్టుకోమన్నారు మనకి. మనం విడిగా లక్ష్మీదేవుల ఆరాధన కన్నా స్వామివారితో అయ్యవారి యొక్క వక్షస్థలంలో ఉంటుంది. అలాగే పరమేశ్వరుని గట్టిగా పెట్టుకుంటే మన పార్వతమ్మ వారు కూడా ఉంటుంది. మన అందుచేతనే మనం ఎప్పుడు కూడా స్వామివారిని గట్టిగా ఆ నామ సంకీర్తన ద్వారా ఆ నామాన్ని గట్టిగా పట్టుకుని వదలకూడదు. పట్టుబట్టామంటే వదిలిపెట్టకూడదు. కార్యక్రమాలు చేయాలనేటువంటి ఒక సత్సంగం లభించినప్పుడు ఆ కార్యక్రమం చేసుకుంటాం. అలాగే మనం భగవత్ సంబంధమైనటువంటి ఏ కార్యక్రమం చేసుకున్నా కూడా మనం ప్రత్యేకంగా స్వామివారికి మన ఈవేళ ఒక విశేషం ఏమిటంటే మనకి వైశాఖ మాసం శుద్ధ ఏకాదశి మహాపర్వదినం స్వామివారికి అన్నవరంలో సత్యనారాయణ స్వామివారికి కళ్యాణాలు వేళ ఎంతో వైభవంగా జరుగుతాయి. అంతేకాకుండా గ్రామం అయితే మనం మంచి పనులు చేయాలన్నప్పుడు విఘ్నాలు కలుగుతాయి. శ్రేయాంసి బహు విఘ్నాని, మీరు ఒక మంచి పని తలపెట్టండి, ఏదో విఘ్నాలు ఏర్పడుతూ ఉంటాయి. అయినప్పుడు కూడా అనపర్తి గ్రామంలో మీకు ఇవ్వాలని చెప్పి కోరుతూ రక్షాబంధన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు.
ఓం శ్రీకాంతాయ కళ్యాణదయేంద్రయే శ్రీ వెంకటవాసాయ శ్రీ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
విజ్ఞప్తి, ఈరోజు అనపర్తి గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిని స్వామివారి యొక్క దివ్యాశీస్సులతో మరి శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క శాంతికర కళ్యాణ మహోత్సవం జరిపించుకోవాలనేటువంటి సత్సంకల్పం ఆ యజమాని దంపతులుగా కూర్చునేటువంటి కామేశ్ గారి దంపతులకి స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఈరోజు ఏకాదశి వైశాఖ శుద్ధ ఏకాదశి మహాపర్వదినం. ఈరోజు మరి విశేషమైనటువంటి పర్వదినాన్ని పురస్కరించుకుని కళ్యాణ మహోత్సవాన్ని జరిపించుకోవడం పూర్వజన్మ సుకృతి విశేషంగా తెలియజేస్తూ, మరి శైవక్షేత్రం ఇది ఉమారామలింగేశ్వర స్వామి వారి క్షేత్రం అంటే అనపర్తిలో మన నిత్యము కూడా ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా నమశివాయ అనేటువంటి పంచాక్షరితోటి మారుమోగుతూ ఇక్కడ గోడ తగిలినా స్తంభం తగిలినా ఓం నమశివాయ అనేటువంటి శబ్దం వస్తుందో అనేటువంటి అనుభూతి కలిగే విధంగా ఈ క్షేత్రాన్ని తీర్చిదిద్ది భక్తులందరూ కూడా స్వామివారి పట్ల పరిపూర్ణమైన విశ్వాసంతో మరి ఈ క్షేత్రం వెలుగొందుతున్నది. మరి ఆ స్వామివారి కళ్యాణం చేయించుకోవచ్చు కదా, మరి ఈయన మళ్ళీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఏంటి అని సందేహం రావచ్చు. కలవ వెంకటనాయక, కలియుగంలో వెంకటేశ్వరుడు మనకి కలియుగనాథుడు. ఈ కలియుగనాథుడి యొక్క భేదం లేదు, ఇవన్నీ కూడా మనం కల్పించుకున్నవి. అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి యొక్క స్వామివారి మీద ఉండేటువంటి పరిపూర్ణమైన భక్తి విశ్వాసంతో ఈ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించుకోవాలని చెప్పి వారు సంకల్పించారు. ఇది ఒక నూతన అధ్యాయం. మళ్ళా ఎవరైనా సరే ఇక్కడ విగ్రహాలు తీసుకువెళ్ళి మన జనార్దన స్వామి ఆలయంలో కళ్యాణం చేసుకోవచ్చు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కళ్యాణం చేసుకోవచ్చు, ఏమి దోషం ఏమీ లేదు. కానీ అయితే మరి ఈ కళ్యాణం అంతా కూడా యథావిధిగా మనకు వైఖానస ఆగమ శాస్త్రం ప్రకారం జరగాలని వారి సంకల్పం. అన్నాను, మీరు చేసేసుకోవచ్చు కదండి, మీరే సమర్థులు అంటే, అలా కాదండి, మీ ఆగమ ప్రకారం జరగాలి అని చెప్పి వారు కోరడం వల్ల ఈ క్షేత్రంలో ఆ కలియుగనాథుడైన వెంకటేశ్వర స్వామి వారు దివ్యమంగళ స్వరూపుడై తిరునామములతోటి సర్వ ఆభరణ భూషితుడై పుష్పమాల అలంకృతుడై శేషవాహనం మీద ఆశీనులు ఉన్నారు స్వామి.